కావ్య వాళ్ళ ఆఫీస్ నుండి కొంతమంది ఎంప్లాయీస్ కావ్య వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య వాళ్ళని చూసి ఏం వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ రాజ్ సార్ ఉండేటప్పుడు మా బ్యాలెన్స్లన్నీ క్లియర్ చేసేవారు, ఇప్పుడు ఆ బిల్లులు అలాగనే ఉండిపోయాయి, మావి క్లియర్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం రాజు ఉంటే ఈ బిల్లులన్నీ క్లియర్ చేసేవాడు, ఇప్పుడు రాజు లేడు కదా, ఆ అథారిటీ ఎవరు తీసుకుంటారు మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రుద్రాణి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం నాదొక ఐడియా ఉంది, అదేంటో చెప్పమంటారా? రాజు లేడని డెత్ సర్టిఫికేట్ తయారు చేసి ఆ డెత్ సర్టిఫికేట్ ద్వారా మనం ఇప్పుడు కావ్యని అందులోనికి తీసుకొని వచ్చి వీళ్ళ బిల్లులు అన్నీ క్లియర్ చేయవచ్చు, అప్పుడు కావ్యనే మేనేజర్గా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి కావ్య వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రుద్రాణి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి రాజ్ డెత్ సర్టిఫికేట్ తెచ్చి ఇదిగో ఇక్కడే సైన్ చెయ్యాలి అని చెప్పేసి అయితే అపర్ణాదేవికి చూపిస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి చాలా కోపంగా రుద్రాణి దగ్గరికి వెళ్ళి ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకు బ్రతికే ఉన్నాడు, అది వాస్తవం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం నీ కొడుకు బ్రతికే ఉంటే మరి ఎక్కడ కనిపించడేంటి, నీకే కనిపిస్తున్నాడా ఏంటే, మొన్నటిదాకా ఈ కావ్య అన్నది, ఇప్పుడు నువ్వేమో అంటున్నావు ఇలాగా, మాకెందుకు కనిపించటం లేదు, రాజు బ్రతికే ఉంటే ఇంటికే కదా రావాలి, రాజు బ్రతికి లేడన్న విషయం నిజం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవికి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం ఇదిగో ఇదే డెత్ సర్టిఫికేట్, దీని మీద సంతకం చెయ్యండి అని చెప్పేసి అయితే అపర్ణాదేవికి ఇస్తూ ఉంటుంది.